మర్చిపోవద్దు మర్చిపోవద్దు నువ్వు దేవుని బిడ్డవి నువ్వు దేవుని బిడ్డవి నువ్వు దేవుని కుమారుడివి కుమార్తె కుమారుడివి నీకు అనుమతించే శ్రమలు నీకే కాదు నీ పిల్లలకు కూడా పాఠాలు కూడా పాఠాలు వాళ్ళ మంచి భవిష్యత్తుకి అవి సోపాన అవి నీకు వచ్చే శ్రమలు నీ పిల్లల హృదయాలను చెక్కుతాయి హృదయాలను చెక్కుతాయి లేతే వాళ్ళు చెడిపోతారు ఈ శ్రమలే నీ పిల్లలకు మంచి హృదయం వచ్చేటట్టు వచ్చేటట్టు చేస్తాయి కాబట్టి ఏం కంగారు తండ్రి నమ్మ కంగారు పడమతలు కొలిమిలో నువ్వు ఉన్నా కొలిమిలో నువ్వు ఉన్నా నీ మొర వినట్టుగాని అన్ని విని అన్ని విని నీ చేయి పట్టుకునే ఉంటాడు ఆయన పట్టుకునే ఉంటాడు ఆయన ఒక భక్తుడు ఏడ్చాడంట దేవుని ముందు కూర్చోలే దేవుని దేవా కష్టాల్లో నువ్వు కూడా నన్ను వదిలేసావుగా అని ఎందుకంటే ఆ భక్తుడికి ఎప్పుడో వచ్చేదంట అతను సంతోషంగా జీవిస్తున్నప్పుడు సముద్ర తీరంలో అతను నడుస్తున్నట్టు అడుగులు కనపడతా ఉండేయంట అతను అడుగులు రెండు వెనక రెండు అడుగులు దేవునివి సముద్ర తీరంలో అతను నడుస్తూ వెళ్తుంటే అతని వెనక మరో రెండు అడుగులు కనపడాయంట అంటే నాలుగు అడుగులు కనపడాయి అతను కష్టాలు గుండా పోతున్నప్పుడు రెండు అడుగులే కనపడాయంట అతను సంతోషాలు గుండబోతున్నప్పుడు నాలుగు అడుగులు అంట భక్తుడు కూర్చొని ఏడుస్తున్నాడు కష్టాల్లో మనుషులే వదిలేస్తారనుకున్నాను దేవా నా కష్టకాలంలో నువ్వు కూడా నన్ను వదిలేసావుగా అని దేవుడిని ప్రశ్నిస్తే దేవుడు ఒక మాట అన్నాడట కుమారుడా కుమారుడా ఏమన్నావు అన్నాడట అవునయ్యా కష్టకాలంలో మనుషులు వదిలేసినట్టు నువ్వు కూడా వదిలేసావుగా నేను ఏ ఇబ్బంది లేకుండా ఏ తొందర లేకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు నాలుగు అడుగులు కనపడ్డాయి రెండు నాయి రెండు నీ కానీ నేను కొలిమిలో ఉన్నప్పుడు నా రెండు అడుగులే కనపడ్డాయి కానీ నీ రెండు అడుగులు ఎక్కడా అన్నాడట లేదు నా కుమారుడా నువ్వు నీ అనుకుంటున్న రెండు అడుగులు నాయి అన్నాడట మరి నా రెండు అడుగులు ఎక్కడా అని అడిగా అది నా అరచేతుల్లో అని చెప్పాడట ఎక్కడుందో తెలుసా మరచేతుల్లో నువ్వు నెమ్మది కలిగిన జన్మలో నడుస్తున్నప్పుడు నీకే తొందర లేదు కనుక నీ వెనక నడిచాను నువ్వు నడవలేని శ్రమలో కొలిమిలో ఉన్నప్పుడు నిన్ను ఎత్తుకొని నడిచాను అన్నాడు నిజంగా నిన్ను నన్ను ఆయన ఎత్తుకొని నడిపించకపోతే నిన్నాళ్ళు మన మనుగడ సాగేది మనకు ఎదురైనటువంటి ప్రతికూలతలకే